ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. మీకు ఏదో ఆమె చెప్పాలి అని అనుకుంటుంది. మా వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేషరాశి వారికి ఒక దేవత యొక్క శాపం ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి పొరపాటును కూడా కొన్ని తప్పులు చేసి ఆ యొక్క దేవతకు కోపం తెప్పించేటువంటి పనులు అసలు చేయకండి. అయితే ఏ దేవత శాపం అనేది మీకు తెలుసుకోవాలి అనుకున్నటువంటి వారికి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వారు ఎవరైనా సరే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ రాశి వారిలో అతి మంచితనం అలాగే చాలా ఎక్కువగా ఉంటుంది. హెల్పింగ్ నేచర్ అనేది కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి చాలా సహనము, ఓర్పు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎదుటి వారిని వేగంగా నమ్ముతూ ఉంటారు. అలా నమ్మి మోసపోయేటువంటి పరిస్థితులు కూడా వీరి యొక్క జీవితంలో చాలా ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో మీరు మోసపోయినప్పటికీ కూడా మరలా తిరిగి ఆ యొక్క మనుషుల్ని నమ్ముతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలా మళ్ళీ మళ్ళీ నమ్మి చివరికి ఆఖరిలో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా తెలుసుకొని అది మానుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. అలాగే వీరిని చాలామంది మోసం చేయడానికి కూడా ప్రయత్నించారు. మోసం చేసినటువంటి వారు కూడా ఉన్నారు. వీరు నా అని చెప్పేసి ఎవరినైతే నమ్ముతారో అటువంటి వారే మిమ్మల్ని ఎక్కువగా తొక్కేయడానికి అయితే ప్రయత్నించేటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఎక్కువగా మిమ్మల్ని మోసం చేయడం అనేది ఉంది. జరిగేటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. వాటన్నిటికీ కూడా సంబంధించి చూసినట్లయితే కనుక ఈ యొక్క రాశివారు అన్నిటినీ కూడా భరించి ఎదుర్కొని చక్కగా చిరునవ్వుతో వాటి అన్నిటినీ కూడా ఓర్పు సహనంతో ఇప్పటి వరకు లాక్కొని రావడం అనేది జరిగింది. కానీ ఆర్థికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడడం, అలాగే ఏది కూడా అనుకున్నవి సాధించలేక ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడే ఉండడం వలన చాలా బాధపడడం కూడా జరుగుతూ వస్తుంది. అయితే ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. అసలు ఈ యొక్క మేషరాశి వారికి అయితే కొన్ని మంచి రోజులు అనేవి కలిసి రావడం అనేది జరుగుతుంది. కొంతకాలంగా మీరు చాలా ఇబ్బందులను, బాధలను ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అయితే కొన్ని పాటించవలసినటువంటి నియమాలు కూడా తెలుసుకుందాం. వాటి వల్ల వీరికి మరింత లాభం అనేది చేకూరుతుంది. చేయకూడనటువంటి పనులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీరి ఇంట్లో అయితే ఒక దేవత అయితే కొలువు ఉండడం అనేది జరుగుతుంది. మరి ఇంకా కూడా ఈ దేవత ఎవరైతే ఉన్నారో వారి యొక్క శాపం అయితే మీకు తప్పకుండా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి మీరు గనక పొరపాటును కూడా కొన్ని తప్పులు అనేవి అసలు చేయకండి. అలాగే చెప్పుకోబోయేటువంటి కొన్ని తప్పులు కూడా మీరు ఏవైతే చేసి ఉంటే వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఆ యొక్క దేవత ఆమె చాలా కోపంతో మీ పైన ఉండడం అనేది జరుగుతుంది. ఆ యొక్క కోపం వల్ల మీకు ఖచ్చితంగా విజ్ఞానాలే ఎదురవుతాయి. అలాగే మీరు అనుకున్నది సాధించకుండా ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం అనేది జరుగుతుంది. అలా విజయాలు సాధించాలి అని చెప్పేసి మీరు గనక అనుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వాటి గురించి కూడా మీరు తెలుసుకునేటువంటి పాటించుకునేందుకు తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మీ ఇంట్లోనే ఒక దేవత యొక్క శాపం అనేది ఉంటుంది అని తెలుసుకోండి. ఆ యొక్క దేవత యొక్క కటాక్షం మీ పైన ఏ విధంగా ఉంటుందో శాపాలు కూడా అలాగే ఉంటాయి. అది ఈ యొక్క మకర రాశి వారి పైన కూడా ఉంది. మీరు మరి అయితే కొన్ని పనులను ఖచ్చితంగా దూరంగా ఉండవలసి ఉంటుంది. మొదటిగా గొడవలు పడడం, మీరు ఎవరినైనా కానీ మంచిగా ఉండడం, అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా చెడు పనులను చేయకుండా, చెడు వ్యవహారాలను కార్యక్రమాలను చేయకుండా, చెడును ముందుకు తీసుకువెళ్లకుండా, చెడు వైపు నిలబడకుండా ఉంటే మీకు కనుక ఖచ్చితంగా ఆ యొక్క దేవత యొక్క శాపం అనేది మీ పైన తగ్గుతుంది అనే చెప్పవచ్చు. కనుక అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ ఉంటారు కదండి, మరి అటువంటి వారికి కూడా మీరు అయితే ఇబ్బందులు పెట్టకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ యొక్క దేవత యొక్క శాపం అనేది కూడా మీకు దూరం అవుతుంది. అలాగే మీరు వీలైనంత వరకు కూడా ఆ యొక్క నాగదేవతను పూజించడం చాలా ఉత్తమం అండి. అలాగే మీరు ఎప్పుడైతే ఆ యొక్క నాగదేవత యొక్క ఆరాధన చేస్తూ ఉంటారో అటువంటి సమయంలో కూడా మీరు చాలా నిష్టగా నియమంగా ఆ యొక్క పూజలు చేయవలసి ఉంటుంది. మరి అలా చేయడం వల్ల మీకు ఏర్పడినటువంటి నాగదోషాలు, సర్పదోషాలు ఇటువంటివి ప్రతి ఒక్కటి కూడా మీ నుండి అయితే దూరం అవుతాయి. తెలిసి తెలియక చేసినటువంటి వారి యొక్క తప్పకుండా మీకున్నటువంటి నాగదోషాలు, కుజదోషాలు ఇటువంటివి అన్నీ కూడా పోతాయి. కాబట్టి వాటి వల్ల కొంచెం మీరు అయితే తెలుసుకోలేనటువంటి, ఎదుర్కోలేనటువంటి సమస్యలు, పరిస్థితులు కూడా చాలా ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు గనక ఈ యొక్క కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు గనక ఉన్నట్లయితే నాగదేవత యొక్క శాపం తప్పకుండా మీ పైన ఉన్నట్లే అని తెలుసుకోండి. కాబట్టి ఆదివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ నాగదేవతను పూజించడం, పుట్టలో పాలు పోసి ఆ యొక్క నాగదేవతకు చెప్పేటువంటివి చక్కగా బెల్లం అలాగే నువ్వులు కలిపినటువంటి నైవేద్యాన్ని నివేదించడం, ఇటువంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీ పైనటువంటి కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుంచుకోండి. అలాగే ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించడం చాలా ఉత్తమం. మీకు గనక కుదిరితే కనీసం నెలకు ఒక్కసారి అయినా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేయించడం అసలు మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా ఒక్కసారి చేసి చూడండి, మీరు అనుకున్నటువంటి అన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితాన్ని జాతక ఫలితాన్ని గనక మనం చూసినట్లయితే మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు రాబోతుంది అని తెలుసుకోండి. ఆ యొక్క శక్తి ఎవరు, ఆ శక్తి బయటకు రావడం మూలంగా మీకు ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, ఇది కూడా జాగ్రత్తగా ఈరోజు తెలుసుకోండి. అద్భుతమైనటువంటి జీవితం అనేది సాగిపోవాలి అంటే మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే తెలుసుకునేటువంటి ముందు మరి అందరూ కూడా తప్పకుండా మా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇంట్లో అసలు ఏ శక్తి దాగి ఉందో కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ఒక ప్రతికూలమైనటువంటి శక్తి అని, అనుకూలమైనటువంటి శక్తి కానీ బయటకు పంపించడానికి తహతహలాడుతూ ఉంటుంది అని తెలుసుకోండి. మరి ఇంతకీ ఆ యొక్క ప్రతికూలమైనటువంటి శక్తి ఎవరు, అనుకూలమైనటువంటి శక్తి ఎవరు? ఆమె ఎవరో కాదు, మీ ఇంట్లోనే తిరుగుతున్నటువంటి మీ యొక్క ఆరాధ్య దేవత, మీ యొక్క కులదేవత. మీ యొక్క పెద్దలను అడిగి తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అనేది ఉంటుంది కదండి. కాబట్టి ఆ యొక్క ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆవిడ మన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులను అన్నిటినీ కూడా బయటకు పంపించడానికి అయితే చూస్తూ ఉంది. మనకు కష్టాలు ఉన్నప్పుడు కూడా, అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటి నుండి చాలా చక్కగా మనకు బయటపడేసేందుకు అన్ని విధాలుగా కూడా మనకు సహకరిస్తుంది. కానీ ఆమె మనతో ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆ యొక్క దేవత యొక్క అనుగ్రహం మన పైన ఉంటుంది. కాబట్టి మనం ఆ యొక్క అష్ట కష్టాలను గురి కావలసినటువంటి సందర్భాల్లో కూడా చిన్న చిన్న కష్టాల నుండి తప్పించుకునేటువంటి శక్తిని మనకు మన ఇంటి దైవం అందిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మరెన్నో మనకు సూచనలు కూడా ఇస్తూ ఉంటుంది. నేను ఉన్నాను, మీ ఇంటి దైవాన్ని నేను ఉన్నాను, తెలుసుకోండి, తెలుసుకొని నాకు పూజలు చేయండి అనేటువంటి వివరాలు మనకు ఏదో ఒక కళ ద్వారా కానీ, లేదంటే మాట సహాయంతో కానీ, లేదంటే మనిషి ద్వారా కానీ చెప్పడం అనేది జరుగుతుంది. లేదంటే ఇటువంటివనేవి జరుగుతూ ఉంటాయి, మన యొక్క కళ రూపంలో కూడా వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది ఏంటంటే అండి పెద్దగా పట్టించుకోరు. కానీ నిజంగా మన హిందూ సంప్రదాయాల ప్రకారం చూసినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కులదైవం, ఇంటి దైవం అనేది ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కగా అన్ని వివరాలు కూడా తెలిసి ఉంటాయి. లేదంటే మీ ఊర్లో సంబంధించినటువంటి పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని అడగడం, ఇంట్లో లేదంటే కుదిరితే ఎవరైనా సందర్భాల్లో కానీ అడిగి తెలుసుకోవడం, ఇటువంటి పనులు తప్పకుండా చేయండి. ఇక ఎవరైనా కానీ ఈ యొక్క కులదైవానికి అయితే సంబంధించిన వివరాలు అయితే తెలుసుకొని ఇంట్లో కులదేవతారాధన చేపట్టడం త్వరగా మీ యొక్క జీవితంలో ఎలా మలుపు అనేది తిరుగుతుంది అనేది ఒక్కసారి కనుక మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి తప్పకుండా వస్తాయి. కాబట్టి ఒక్కటి కూడా చాలామంది పట్టణాల్లో చాలా దూర దూర ప్రదేశాల్లో ఉండడం వల్ల కొంతమంది పట్టించుకోరు. కొంతమంది బిజీ లైఫ్ స్టైల్లో ఈరోజు ఉండేటువంటి ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఎవరూ కూడా వారి వారి యొక్క పనుల్లో నిమగ్నం ఉండడమే తప్ప ఇంట్లో మామూలుగానే దీపం పెట్టడం చాలా అరుదుగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి నిత్యము కూడా ఇంట్లో దీపం వెలిగించి ఎవరైతే చక్కగా దేవతారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మరింత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా నెరవేరిపోతాయి. మీరు ఊహించినటువంటి దానికన్నా కూడా మరింత ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా మీ పైన ఉంటుంది. కాబట్టి మీకు మీలో ఉండేటువంటి ఆ యొక్క మానసిక ప్రశాంతత కోల్పోవడం కానీ, ఏ పని చేయకపోవడం కానీ, బద్ధకం అనేది ఏవైనా ఒక పని చేస్తున్నా కానీ ఆ పనిని సజావుగా సాగిపోకపోవడం, ఇటువంటివి అన్నీ కూడా మీరు ఆర్థిక నష్టాలు అనేవి పొందడం, ఇటువంటి కారణాలు అన్నీ కూడా మీకు తెలియనటువంటి కొన్ని దోషాలు అనేవి మీకు ఏర్పడ్డాయి అని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు ఎన్నో బాధలు అనేవి ఉంటూ ఉంటారు. కాబట్టి ఏం చేయాలి అనేటువంటి దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో కనుక మీరు ఉన్నట్లయితే తప్పకుండా మీరు యొక్క కులదేవతారాధన చేసుకొని తీరండి. ఒకవేళ తెలియకపోతే మీ యొక్క పెద్దవారిని కానీ ఇంట్లో వాళ్ళని కానీ అడిగి తెలుసుకొని ఆరాధించుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే మన తల్లిదండ్రుల్ని మర్చిపోతామా? అలా ఏం కాదు కదా. మరి మన తాతలు ముత్తాతల నుండే వస్తున్నటువంటి కులదేవత ఆరాధన మాత్రం ఎందుకు నిర్మించుకోవాలి? కాబట్టి మనకు తెలియకపోతే ఆ యొక్క తల్లి పదే పదే ఏదో ఒక విధంగా గుర్తు చేస్తుంది. ఇలా ఒక మనిషి ద్వారా చెప్పడం, మీకు ఇలా కళ ద్వారా కానీ మీకు తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తుంటే ఇలా చేస్తున్నాను, నన్ను పూజించండి, నన్ను పూజించడం ద్వారా మీ యొక్క తరతరాలు మారుతుందో లేదో చూడండి, మీ యొక్క తలరాత అనేది ఖచ్చితంగా మారితీరుతుందో లేదో చూడండి అనేది విధంగా ఆమె ఏదో ఒక విధంగా మీ యొక్క సూచన అనేది తెలియజేయడం అనేటువంటి ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ మీరు పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కులదైవం ఎవరికి కూడా తెలుసుకొని కుదిరితే విగ్రహము లేదంటే గుడి దగ్గరకు వెళ్ళి విగ్రహ ప్రతిష్ఠ అయినా కానీ మీరు వీలుంటే పూజలు చేయించుకోవడం, అలా చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో కొన్ని మలుపులు తిరగబోతుంది అని తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మీకు ఉన్నటువంటి దరిద్రాలు, అష్టకష్టాలు అవన్నీ కూడా దూరం చేసుకున్నటువంటి వారు అవుతారు. కాబట్టి మీరు తెలిసినా తెలియకపోయినా, కుదిరినటువంటి కుదరకపోయినా కనీసం నిత్యం కూడా మనసులోనైనా కానీ ఆ యొక్క దేవతను ఎవరనేది తెలుసుకొని ఆమెను స్మరించుకుంటూ ఉండడం వల్ల కూడా చాలా వరకు మీరు తప్పకుండా నష్టాల నుండి, ప్రమాదాల నుండి బయటపడేటువంటి అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక పరంగా కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. మీ ఇంటిలో దాగి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులను కూడా బయటకు వెళ్ళే ముందుకు తప్పకుండా మీరు ఒక మంచి పునాదిని వేసుకున్నటువంటి వారు అయితే అవుతారు. ఇలాగే మీరు అయితే ఒకవేళ నిత్యం ప్రతి నిత్యము కూడా పూజ చేసినా చేయకపోయినా ఆదివారము, మంగళవారం విశేషమైనటువంటి రోజుల్లో కూడా మీరు తప్పకుండా ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తే ఆ యొక్క దేవత యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. మీ యొక్క కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ యొక్క పెద్దవాళ్ళతో మాట్లాడుకొని కులదేవత గుడికి వెళ్ళడం, లేదంటే మీ యొక్క ఇంట్లోనే తెచ్చిపెట్టుకోవడం, ఇటువంటివి పనులు అయితే చేయడానికి ఈరోజు ఉండే మీరు తప్పక ప్రయత్నించి చూడండి. మనం ఒక్కసారి ఈ పని చేయడం వల్ల మన జీవితం అనేది మారుతుంది. అంటే ఎన్నెన్నో పూజలు చేయించుకుంటాం కదండి, బయట ఎక్కడ ఎప్పటికప్పుడు జ్యోతిష్యులు చెప్పించుకోవడం కానీ అటువంటివి అన్నీ కూడా అయ్యేటువంటివి ఖర్చులు చిన్నగా ఈజీగా తెలియక మనం చేసేటువంటి ఈ చిన్న చిన్న పాటి పనుల వల్ల మనకు మన యొక్క జీవితంలో ఏ విధంగా మారుతుందో అనేది ముందు ముందు రోజుల్లో మీరే చూస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మీరు కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.